channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. రాజకీయాలు అంతా పోగొట్టుకొని రాత్రి 8:30కి ఒక అతను నా దగ్గరికి వచ్చాడు, చిన్న చిరుద్యోగం కోసం. నా పరిస్థితి ఏం బాగాలేదని కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకుని. అప్పుడు నేను ఆలోచించేతను చిన్న ఉద్యోగాన్ని ఎక్కడ పనిలో పెట్టినా కూడా చేసేవాడు కాదు. ఒకరోజు చేయడం మానేయడం చేసేవాడు. ఇతని పరిస్థితి ఏంటో అని ఆలోచించి రాసిందే కథ జీవన చదరంగం. సో 2020 జనవరిలో ఇది పబ్లిష్ అయింది. డిసెంబర్ ఎండింగ్లో రాశాను. డిసెంబర్ చివరిలో రాస్తే ఈ కథ జీవన చదరంగం నేను రాసింది ప్రింట్అవుట్ చూపిస్తున్నాను మీకు. యథార్థమైన మాసపత్రికలో ఇది ప్రింట్ అయింది. దీంట్లో నేను పార్ట్ టైం జర్నలిస్ట్గా చేసేవాడిని, విలేకరిగా. జీవన చదరంగం ఈ కథ మేనేజర్కి నచ్చడం, బాగుందయ్యా ఈ కథ, ఇప్పుడు కార్పొరేషను ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సందర్భం కూడా కలిసింది, ఇది అమ్మటే ప్రింట్ చేద్దామని అమ్మటే రాసిన 10-15 రోజుల్లోనే ఈ ప్రింటింగ్కి నోచుకుంది ఈ కథ. చాలా ఆనందంగా ఆ టైంలో కలిగింది. కథ వెనక కథ ఏంటంటే, ఒక కార్పొరేటర్గా ఆయన పోటీ చేశాడు. పోటీ చేసి డిపాజిట్ కోల్పోయాడు. 600 ఓట్లు వచ్చాయి. రాత్రి 8:30 ఆ టైంలో నా దగ్గరకు వచ్చి, నాకు ఏదైనా చిన్న ఉద్యోగం చూడు యోగేష్ అని అన్నాడు. ఒక పై స్థాయిలో బతికిన మనిషి, ఒకప్పుడు ఎవరి కింద పని చేయని మనిషి, సొంతగా పని చేసుకునే మనిషి, ఒక్కసారిగా అతని పరిస్థితి తారుమారు అవడం, రాజకీయాల్లో పోటీ చేసి ఉన్నది కోల్పోవడం, కింద పడడం, అతను ఉద్యోగం చేస్తే ఎలా ఉంటుంది అని నేను ఆలోచించి రాసిందే ఆ కథ. కథ అంటే ఒక ఊహ, ఒక వాస్తవం, దాని నుంచి పుడుతుంది. పూర్తి వాస్తవం మనం తీసుకున్న పూర్తి కొంత ఊహ, ఒక ఊహ, ఒక వాస్తవం కలిపింది, కలగలిసిందే కథ. ప్రతి కథ అనగా ఒక మనిషి జీవిత వ్యధ ఉంటుంది. జీవన చదరంగం అని టైటిల్ పెట్టి అప్పుడు నేను రాశాను ఈ కథ. ఇది చాలా వాస్తవానికి అర్థం పడుతుంది. కార్పొరేషన్ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ కథ వేద్దామని యథార్థమైన పత్రిక మేనేజరు ఈ కథ చూసి ఎంతో సంతోషపడ్డాడు. ఆ ఎమ్మటే ప్రింటింగ్ పంపించారు. ఇది కథ ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టడం జరిగింది పూర్తి కథ. నేను ఒక పేరా మాత్రమే చదువుతాను. ఒక అతను బాగా బతికిన ఆయన ఒక పని కోసం, చిన్న ఉద్యోగం కోసం వెళ్తే ఎలాగా అతను అపహాస్యానికి గురవుతాడు అనేది రాశాను. ఒక్క పేరా మాత్రం చదువుతాను. పూర్తి కథ కావాలంటే మీకు ఈ వీడియోలో ఆల్రెడీ పెట్టాను జీవన చదరంగం అనే కథ, రాజకీయాల మీద రాసింది. అదే టైంలో నాకు ఈ కథ రాసే సందర్భంలోనే ఒక మనిషి తాత్కాలికంగా నేను తీగని తాగటానికి పిలిస్తే అతను వాచ్మెన్గా చేస్తున్నాడంట. ఇక్కడ నరసరావుపేట సర్పంచ్గా చేసి ఓడిపోయాను. కూతురికి ల్యాండ్ మీద పెట్టిన, కూతురికి గిఫ్ట్గా రాసిన ల్యాండ్ కూడా అమ్మేసుకొని పేకాట కోడి పందాలు పోగొట్టుకున్నాడు, ఈ రాజకీయాల పోటీ చేసి పోగొట్టుకున్నాడు అని చెప్పుకొచ్చాడు. ఈ దాన్ని దీన్ని కలిపి వాస్తవం ఊహ వాస్తవం అన్నీ కలుపుకొని రాసింది కలగలిసిందే కథ. ఆ బ్యాంకింగ్ ఒక పేరా మాత్రం మీకు చదివి వినిపిస్తాను. అతను తపాస్యానికి గురవుతాడు అనేది ఒక పేరాలో మీకు ఆ బ్యాంక్ మేనేజర్ ఈశ్వరుడు కాదు శనీశ్వరుడు అని చేరిన కొన్ని రోజులకే అర్థమవుతుంది సత్యానికి. ప్రతి చిన్న విషయానికి అజమాయిషి ఎక్కువ చేస్తుంటాడు. సూటిపోటి మాటలతో సత్యాన్ని వేధించుకు తినేవాడు. మాజీ సర్పంచ్ అని నలుగురిలో చిన్నపుచ్చుటి హేళన చేసేవాడు. పేకాట కోడి పందాలకు ఉన్నది తగలేసి ఇలా అఘోరిస్తున్నాడని వచ్చే వారందరికీ పనిగట్టుకుని మరీ చెప్పి తన ఆత్మగౌరవాన్ని తూట్లు తూట్లు చేసేవాడు. తన ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో అన్న సానుభూతి లేకపోగా ఆ నలుగురిలో నవ్వులు పాలు చేసి ఒక రకమైన పైశాచిక ఆనందాన్ని అనుభవించేవాడు. ఇది చిన్న పేర. మొత్తం పూర్తి కథ మీకు దీంట్లో ఉంది మన ఛానల్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మరొక జీవన చదరం కథ వెనక ఉన్న కథ ఇది. మరి మరో కథ వెనక కథ తెలుసుకోవాలంటే మా ఛానల్ వీక్షిస్తూనే ఉండండి, SKY channel. Like చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.